హాయ్ అండి, వంట రాని వాళ్ళైనా బ్యాచిలర్స్ అయినా టమోటా ఎగ్గు కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈ టమోటా ఎగ్గు కర్రీ చాలా సింపుల్గా ఐదు ఐదు నిమిషాల్లో చేసుకోవచ్చు. చపాతీలకైనా రైస్లేకైనా చాలా బాగుంటుంది. దానికోసం ముందు ఒక కళాయి పెట్టుకొని కళాయిలో రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ ఎక్కినాక ఆనియన్స్, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, రెండు మూడు పచ్చిమిర్చి వేసుకొని మొత్తం బాగా ఫ్రై చేసుకోవాలి. సిమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకొని ఒక స్పూన్ అల్లం పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన అంతా పోయేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయినాక ఒక రెండు మూడు టమోటాలు సన్నగా కట్ చేసి అందులో వేసుకొని రుచికి సరిపోయినంత సాల్టు, పసుపు వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక ఐదు పది నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. టమోటాలు బాగా మెత్తబడేదాకా, ఆయిల్ అంతా పైకి వచ్చేదాకా ఉడికించుకొని మళ్ళీ తర్వాత ఒక రెండు మూడు టమోటాలు మిక్సీకి పట్టుకొని కూడా అందులో వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఒక ఐదు రెండు మూడు నిమిషాలు వాటర్ ఏమి వేసుకోకుండా మొత్తం టమోటాలన్నీ బాగా ఉడికినాక మనకి రుచికి సరిపోయినంత కారం వేసుకొని కొంచెం గరం మసాలా, ధనియాల పొడి కూడా వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. కలుపుకొని మనం ఎగ్స్ ముందే ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాం కదా, ఎగ్గులు కూడా అందులో వేసుకొని నేను ఐదు ఎగ్గులు వేసుకున్నా. వేసుకొని మొత్తం బాగా కలుపుకొని లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుంటే అంతే, మన వేడి వేడిగా టమోటా ఎగ్ కర్రీ ready. Video కానీ నచ్చితే subscribe. Thank you for watching.